కాశీఖండం ఆరవ అధ్యాయం. అగస్త్యముని మానవునిలో గల తీర్థముల గురించి లోపాముద్రాదేవికి చెప్పు సన్నివేశం. దానము, యజ్ఞము, తపము, స్వచ్ఛము, తీర్థ సేవ, ధర్మకథ శ్రావణం శ్రవణం, మనసు నిర్మలంగా ఉంచుకోవడం, ఇవన్నీ కూడా మానవుని యొక్క తీర్థములు. ఇంద్రియ నిగ్రహము ఉన్న చోట కురుక్షేత్రము, నైమిషారణ్యము, సమస్త పుష్కరములు జ్ఞానజలముతో నిండిన ఆ మానవునికి పరమగతి కలదు. శరీరములో కొన్ని భోగములు కొన్ని క్షమించాలి శరీరంలో కొన్ని భాగములు ఏ విధంగా గొప్పవో భూమి మీద కూడా కొన్ని పుణ్యక్షేత్రములు అలాగే కొన్ని తీర్థములు గొప్పవి. దేవి, ఏ మానవుడు తన జీవితంలో మూడు రాత్రులు ఉపవాసము చేయని వాడు, తీర్థయాత్రలు చేయనివాడు, సువర్ణము దానము చేయనివాడు, గోదానము చేయనివాడు జన్మాంతరము దరిద్రుడుగానే ఉంటాడు. అహంకారమును ధ ఆ డాంబికమును అహంకారము లేనివాడు, డాంబికము లేనివాడు, మితంగా భోజనం చేయనివాడు, జితేంద్రియుడు కానివాడు, సర్వసంగ పరిత్యాగి కానివాడు, కోపము లేనివాడు, నిర్మల మనసు కలిగిన వా లేనివాడు, నిరంతరము సత్యమే మాట్లాడలేనివాడు, సమదృష్టి లేనివాడు, వీరందరూ ఎన్ని తీర్థముల యందు ఉన్నప్పటికీ ఫలితం ఉండదు. శ్రద్ధా భక్తులతో తీర్థయాత్రలు చెయ్యని వాడు పుణ్యమునకు అర్హుడు కాడు.